హాయ్ అండి అందరికీ, welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ఈరోజు వీడియోలో ఆవకాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చెప్తాను. ముందుగా ఆవకాయ ముక్కలను అయితే చక్క మీడియం సైజ్ ముక్కలు కట్ చేయించుకున్న కట్ చేసేసుకున్నాను నేనే. కట్ చేసేసుకుని పైన జీడి తీసేసి పొరలాగా ఉంటుంది, అది కూడా తీసేసుకోవాలి. తీసేసుకుని ఒక రెండు మూడు గంటల పాటు చక్కగా ఆరబెట్టేసుకోవాలి. క్లాత్ మీద ఆరబెట్టేసుకున్న తర్వాత రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని ముక్కలంతటికి పట్టే వరకు ఇలా కలుపుకోవాలి. ముక్కలకి పట్టిందంటే చక్క నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఇవి నాలుగు కప్పుల ముక్కలు అవి. నాలుగు కప్పులకి కప్పు మనకి మెజర్మెంట్ ఏంటంటే కప్పు కారం, కప్పు ఆవు పిండి, రెండు స్పూన్ల మెంతి పిండి, ఒక ఫుల్ వెల్లుల్లిపాయ మొత్తం ఒలుచుకొని ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను. వేసుకుని ఉప్పు కూడా ఒక కప్పు వేసుకున్నాం అనమాట. ఇలా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకోవాలి బాగా కలిపి పట్టే వరకు. ఇది ఫస్ట్ టైం మనము ముక్కలకి ఆయిల్ పట్టించాం కాబట్టి చక్కగా అతుక్కుని ఆయిల్ ఆయిల్తో పాటు ఇది కూడా అతుక్కుని పట్టింది కదా. కలిసిన తర్వాత అర లీటరు ప్యాకెట్ అనమాట ఇది. వేరుశనగ నూనె అయితే వేసుకున్నాను. వేరుశనగ నూనె వేస్తే టేస్ట్గా ఉంటుంది, లేదా నువ్వుల నూనె వేసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే అసలు పచ్చడి టేస్ట్ అయితే ఉండదు. చక్కగా అలా కలిపేసుకున్నారంటే ఎమీ ఎమీగా ఆవకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది ఒక నాలుగైదు నెలల పాటు చక్కగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు ఉంటుంది, కలర్ కూడా పోకుండా. ట్రై చేయండి. Thank you for watching.